నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్నికల కౌంటింగ్ సమయంలో, కౌంటింగ్ తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ వర్మ ఆదేశాల మేరకు విశాఖ జోన్ టూ డీసీపీ మేకా సత్తిబాబు ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు గాజువాక పలు ప్రాంతాలలో సౌత్ ఏసీపీ త్రినాథ్ తమ బృందంతో కాట్ అండ్ సర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని వాహనాలు, ఇళ్లలో మద్యం పోటలను స్వాధీనం పరుచుకున్నారు. వివాదాస్పద వ్యక్తులు, వాహనాలు, బైన్ డ్రైవ్ చేస్తున్న వారిని దీనిలో భాగంగా గురువారం గాజువాక హై స్కూల్ రోడ్డులో డీసీపీ సత్యబాబు, ఏసీపీ త్రినాథ్ ఆధ్వర్యంలో బ్లాక్ మార్చ్ నిర్వహించారు.
సార్ మెండుగా ఉంది సార్. బ్యాక్ బ్యాక్ ఎస్పీ వెనక్కి వెనక్కి వెళ్ళు, చూసుకో కారు బ్యాక్ సైడ్. అట్లా సార్, బ్యాక్ బ్యాక్ ఎస్పీ వెనక్కి వెనక్కి వెళ్ళు, చూసుకో కారు బ్యాక్ సైడ్.
రానున్నటువంటి కౌంటింగ్ నేపథ్యంలో అనేక శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కార్డిన్ అండ్ సెర్చ్ చేస్తూ ఉన్నాం సమస్యాత్మక ప్రాంతాల్లో. అదేవిధంగా ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇవన్నీ కూడా ముందు జాగ్రత్తగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రూట్ మార్చ్ ద్వారా ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా సస్పెక్ట్ సీట్ హోల్డర్స్ కానీ, రౌడీ షీటర్స్ కానీ, ట్రబుల్ మాంగర్స్ కానీ వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డన్ అండ్ సర్చ్ ఇవి కూడా చేస్తూ ఎక్కడైనా ఫైర్ క్రాకర్స్ ఇవన్నీ కూడా ఉంటే అవి కూడా సీజ్ చేసి సంబంధిత వ్యక్తుల మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాము, కౌంటింగ్ రోజున ప్రతి ఒక్కరు కూడా సంయమనంగా ఉండాలి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి పాల్పడకూడదు, ఎటువంటి ర్యాలీలకు కూడా అనుమతి లేదు. ఎవరైనా ర్యాలీలు చేసినట్లయితే, డీజేలు అవి పెట్టినట్లయితే వాటన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ ముగిసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా వైజాగ్ జోన్ టూ పోలీసుల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.